దేవుని ఆలయం కథ కేవలం విశిష్టమైన నిర్మాణాల గురించి మాత్రమే కాదు, ఇది మనుషులతో దేవుడు నివసించాలన్న ఆయన హృదయపు కోరిక గురించిన కథ. సొలొమోను ఆలయం మహిమతో నిండిన నిర్మాణం. కానీ ఈ కథను మళ్ళీ మొదటికి తీసుకువెళ్తే మనం కనుగొనేది మనుషుల చేతులచే కాకుండా దేవుడు స్వయంగా నిర్మించిన మొదటి ఆలయం, ఏదెను తోట. ఏదెను కేవలం అందమైన తోటగానే కాదు, అది దేవుని మరియు మనుషుల మధ్య పరలోక మరియు భూమి కలయికకు మొదటి స్థలం. ఇది మనుషులతో దేవుడు ప్రయాణం చేసిన పవిత్ర స్థలం. సొలొమోను ఆలయం దేవుని మహిమను ప్రజలకు తెలియజేయగా, ఏదెను తోట ఆయన సన్నిధిని నేరుగా అనుభవించే ప్రదేశంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ పవిత్ర ప్రదేశమైన ఏదెను తోటను ధ్యానం చేయటం ద్వారా మనం ఆలయం యొక్క స్పష్టమైన ఉద్దేశాలను తెలుసుకోబోతున్నాం. దేవుని ప్రణాళిక ఎప్పటికీ మారలేదు, మారదు కూడా. ఇది మనుషులతో ఆయన శాశ్వత సహవాసం కోసం తయారైనది. సొలొమోను ఆలయం నుండి ఏదెను తోట వరకు ఈ అద్భుతమైన సంబంధం మనల్ని దేవుని గొప్ప యోజన వైపు నడిపిస్తుంది. మన దేవుని సన్నిధి పునరుద్ధరణకు, ఆయన మహిమను ప్రతిఫలించే బాధ్యతకు మరియు ఆయన సృష్టిని కాపాడే యాజకులుగా మన పాత్రను కనుగొనడానికి ఈ పవిత్ర స్థలాలను అన్వేషిద్దాం. ఏదెను తోటను సాధారణంగా పరలోకపు సౌందర్యానికి ప్రతీకగా మరియు దేవుని సృష్టిలో గొప్పదనానికి సూచనగా చూస్తారు. అయితే అనేక బైబిల్ పండితులు మరియు క్రైస్తవ నాయకులు దీన్ని కేవలం ఒక తోటగా కాకుండా దేవుని నివాసం, ఆయనతో మనుషుల సహవాసానికి ఏర్పడిన తొలి ఆలయంగా వివరిస్తున్నారు. ఈ సందేశం బైబిల్ వచనాలు మరియు ఆధ్యాత్మిక విజ్ఞానంతో మీ ముందుకు మేము తెస్తున్నాం. దేవుని సన్నిధి స్థలంగా ఏదెను తోట. దేవుని సన్నిధి ఉండే స్థలం ఆలయానికి ప్రధాన లక్షణం. ఆదికాండం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దేవుడు ఆ తోటలో సాయంత్రపు చల్లని గాలిలో నడుస్తూ కనిపిస్తాడు. దేవుని యొక్క ఈ సమీప సన్నిధి ఆ తరువాత కాలంలో ఉన్న ప్రత్యక్ష గుడారం నిర్గమకాండం ఇరవై ఐదు ఎనిమిది మరియు యెరూషలేము లేదా సొలొమోను దేవాలయం మొదటి రాజులు ఎనిమిది పది పదకొండులో ఉన్న దానితో సారూప్యత కలిగి ఉన్నది.
బైబిల్ ఆధారాలు. ఆదికాండము రెండవ అధ్యాయం పదిహేనవ వచనం ప్రకారంగా దేవుడు ఆ తోటను సేద్యం చేయుటకు మరియు కాపాడుటకు ఆదామును పెట్టాడు. ఇక్కడ ఉపయోగించిన హిబ్రూ పదాలు ఆబాద్ మరియు షామార్ అంటే సేద్యం చేయుట, కాపాడుట. తరువాత కాలంలో యాజకులు ప్రత్యక్ష గుడారంలో చేసే పనులను వివరించటానికి వాడబడ్డాయి. సంఖ్యాకాండం మూడవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో ఇది ఆదామును ఒక యాజకునిగా మనకి చూపిస్తుంది. ఆదికాండము రెండవ అధ్యాయం పదిహేనవ వచనం. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను. దానిని మనం చూస్తూనే సంఖ్యాకాండం మూడవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలతో వారు ప్రత్యక్షపు గుడారమును ఎదుట మందిరపు సేవ చేయవలెను, తాము కాపాడవలసిన దానిని సర్వ సమాజము కాపాడవలసిన దానిని వారు కాపాడవలెను. మందిరపు సేవ చేయుటకు ప్రత్యక్షపు గుడారం యొక్క ఉపకరణములన్నిటినీ ఇశ్రాయేలీలు కాపాడవలసిన దంతటిని వారే కాపాడవలెను. ఇక్కడ వాడబడిన ఈ పదాలు ఆదికాండంలో కూడా వాడబడ్డాయి. కాపాడటము, సేవ చేయటము. యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పదమూడు పద్నాలుగు ప్రకారంగా ఏదెను దేవుని పవిత్ర పర్వతంగా పేర్కొనబడింది. ఇది యెరూషలేము ఆలయానికి ప్రతిరూపంగా ఉంది. సొలొమోను దేవాలయం మోరియా పర్వతంపై నిర్మించబడిందని గత వీడియోలో మనం చూసాం. అదే పర్వతంపై అబ్రహాము ఇస్సాకును బలి ఇవ్వటానికి సిద్ధపడ్డాడని మనకు తెలుసు. ఈ ఏదెను తోట కూడా ఎత్తైన పర్వతంపై ఉన్నట్లు మనకి యెహెజ్కేలు ద్వారా స్పష్టత వస్తుంది. ఏదెను తోటలోని చెట్లు మరియు నదుల వివరణ. ఏదెను తోట చిత్రంలో దేవాలయానికి సంబంధించిన గుర్తులు స్పష్టంగా కనిపిస్తాయి. జీవవృక్షం. ఆదికాండం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో తోట మధ్యలో ఉన్న ఈ వృక్షం దేవుని సన్నిధి మరియు ఆయుష్ యొక్క సూచిక. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో కూడా ఈ వృక్షం తిరిగి కొత్త యెరూషలేములో కనిపిస్తుంది. ఏదెను మరియు దేవాలయానికి మధ్య సంబంధాన్ని బలపరుస్తుంది. నదులు. ఆదికాండం రెండవ అధ్యాయం పదవ వచనంలో ఏదెను నుండి ప్రవహించిన నది నాలుగు నదులుగా విభజనమైంది. పరిసర భూభాగాలకు జీవం ప్రసాదించింది. ఇదే విధంగా దేవాలయాలు జీవం అందించే జలాలతో అనుసంధానంగా ఉంటాయి. యెహెజ్కేలు నలభై ఏడు ఒకటి నుండి పన్నెండు, ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఒకటో వచనం.
ప్రాచీన సమాజాల్లో దేవాలయాలు ఎత్తైన ప్రదేశాల్లో నిర్మించబడ్డాయి. ఇది దేవుని సమీపానికి సూచన. ఏదెను కూడా ఎత్తైన ప్రదేశంగా యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పదమూడు పద్నాలుగు వచనాల్లో వర్ణించబడింది. ఏదేనులో మనుషుల యాజకత్వం. దేవాలయాలలో యాజకులు దేవుని మరియు మనుషుల మధ్య మధ్యవర్తులుగా వ్యవహరించేవారు. ఏదెను తోటలో ఆదాము మరియు హవ్వ దేవుని సృష్టిని లోబర్చుకోవటానికి మరియు ఆధీనంలో పెట్టుకొనుటకు ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో బాధ్యత వహించారు. ఇది దేవుని సన్నిధిని భూమి అంతటికి విస్తరించే యాజక సేవలను ప్రతిబింబిస్తుంది. దేవాలయాలతో ఏదెను పోలికలు. దేవాలయాలు భూమికి సంబంధించిన విభాగాలను ప్రతిఫలించేలా నిర్మించబడ్డాయి. ఏదెను కూడా దేవుని సృష్టి యొక్క చిహ్న రూపంగా కనబడుతుంది. పతనం మరియు దేవుని ఆలయాన్ని కోల్పోవటం. పాపం కారణంగా ఆదాము మరియు హవ్వ దేవుని సన్నిధి నుండి బహిష్కరించబడ్డారు. ఆదికాండం మూడు ఇరవై రెండు ఇరవై నాలుగు. ఇది ఇశ్రాయేలీయుల యొక్క దేవాలయం నాశనం కావడం ద్వారా దేవుని నుండి విడిపోవటాన్ని పోలి కనిపిస్తుంది. అయితే పునరుద్ధరణకు సంబంధించిన శుభవార్త బైబిల్ అంతటా కనిపిస్తుంది. దేవుడు తన ప్రజల మధ్య నివసించాలన్న తన ప్రణాళికను ప్రత్యక్ష గుడారము, దేవాలయము, క్రీస్తు ద్వారా బయలుపరచబడింది మరియు చివరికి క్రొత్త యెరూషలేములో ఈ ప్రణాళిక నెరవేరుతుంది. కొత్త సృష్టికి ఏదెను నమూనాగా. ఏదెను మరలా ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాల్లో కనిపించే కొత్త యెరూషలేములో ప్రతిధ్వనిస్తుంది. దేవుని సన్నిధి పూర్తిగా పునరుద్ధరించబడుతుంది మరియు సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చెప్పబడింది. జీవవృక్షం మళ్ళీ జనములకు స్వస్థతను అందిస్తుంది. జీవజలాలు దేవుని సింహాసనం నుండి ప్రవహిస్తాయి. ఇవి ఏదెను నదుల్లా ఉంటాయి. ఏదెను దేవుడు మరియు మనుషుల మధ్య ఉన్న సంబంధానికి ప్రారంభ బిందువే కాదు, అది ఆయన చివరి ప్రణాళిక, మనుషులతో శాశ్వతంగా నివసించుటకు ప్రతిరూపం. ప్రస్తుత దేవాలయంగా సంఘం పాత్ర. నూతన నిబంధనలో సంఘాన్ని దేవుని ఆలయంగా పేర్కొన్నారు. పౌలు, మీరు దేవుని ఆలయమని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నది అని మీకు తెలియదా అని చెబుతాడు. యేసు ద్వారా విశ్వాసులు దేవుని జీవాన్ని ప్రపంచమంతా ఆయన సన్నిధిని ప్రసారం చేసే భౌతిక దేవాలయాలుగా ఉన్నారు.
ఏదెను తోట ఒక అందమైన ప్రకృతి స్వర్గధామంగా మాత్రమే కాకుండా దేవుని మొదటి ఆలయంగా ఉందని తెలుసుకోవటం బైబిల్ కథనంలో దైవిక ప్రణాళిక గొప్పతనాన్ని చూపిస్తుంది. పాపం వల్ల దేవుని నుండి మనుషులు విడిపోతే దేవుడు మళ్ళీ తన ప్రజలతో నివసించటానికి దారిని నిర్మించడమే ఆ దైవ ప్రణాళిక. మనలో ప్రతి ఒక్కరూ దేవుని ఆలయాలుగా జీవించి ఆయన మహిమను ప్రతిబింబిస్తూ సృష్టి పునరుద్ధరణ కోసం ఎదురు చూద్దాం. ఈ సందేశం మీ హృదయానికి స్పర్శిస్తే మీ అభిప్రాయాలని కామెంట్స్లో పంచుకోండి. మరిన్ని అద్భుతమైన ఆధ్యాత్మిక విషయాల కోసం Spiritual Perspectives ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.